అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం శ్రీ కావ్యం కావ్యపఠనం కావ్యపఠనం గావిస్తున్నది శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. అళులు సుమముల తిరిగడు నవియగుటను నాభియును నాభియను పొన్న పువ్వు నుండి నాటి చనులు పూలగుత్తులనుచు ఎంచి పోవు తేటి చాలు కాబోలు నన్న నొప్పు సతికి నారు. ఇక్కడ సతి యొక్క నోగారు గురించి చెప్తున్నాడు వర్ణన. అళులు సుమముల తిరిగడు నవియగుటను, పూలు పూల చుట్టూతోటి సాధారణంగా అళులు అంటే తుమ్మెదలు తిరుగుతూ ఉంటాయి. అళులు సుమముల తిరిగడు నవియగుటను, ఆ కారణం చేత నాభి అను పొన్న పువ్వు నుండి నాభిని పొన్న పువ్వుతోటి పోలుస్తున్నాడు. నాభి అను పొన్న పువ్వు నుండి నాతి చనులు పూల గుత్తులనుచు నెంచి, ఆ తుమ్మెదలు నాభి దగ్గర నుండి చనుల వరకు. ఎందుకంటే నాభి పొన్న పువ్వు అనుకుంటున్నాడు అని వర్ణించాడు, చనులు పూల గుత్తులు అంటున్నాడు, పూల గుత్తులు అన్నాడు. అందుచేత ఆ తుమ్మెదలు ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్తున్నాయి అని. అలా పోతున్నటువంటి తేటి చాలు కాబోలు అననొప్పున సతికినారు. ఆ రకంగా ఒప్పుతున్నదట ఆ తుమ్మెదల వరుస ఆ సతి యొక్క నూగారులాగా ఉంది. దీనికి కారణం ఏమిటంటే నూగారు తుమ్మెదలతో పోల్చాడు. ఆ తుమ్మెదల వరుస బొడ్డు అనేటువంటి పొన్న పువ్వు పొన్న పువ్వును పోల్చాడు కాబట్టి అక్కడి నుండి బయలుదేరినాయి అని. ఆ వరుస ఎక్కడి దాకా అంటే చనులనే పూల గుత్తుల వరకు. ఇలా ఆ నూగారుని పోల్చాడు.
ఇంతి కఠినంతురే యుసుమంతయైన దంతరుచి నెంచగలరే రవంతయైన కాంత తను వెననగునే కాసంతయైన ఇక మిగిలినట్టి సౌరెన్న ఎటులగును. ఇది ఇందులో కూడా మళ్ళీ కాకోర్థం ధ్వని ఒకటి ఉన్నది పైకి, మరొక అర్థం అంతరార్థం ఉన్నది, స్వభావార్థం. ఇలా రెండు అర్థాలు ఇక్కడ నడుస్తున్నాయి. ఇంతి కఠినెంతురే ఇసుమంతయైన, ఆ స్త్రీ యొక్క కటి కటి భాగాన్ని ఇసుమంతయైన కొంచెం అంతైనా వర్ణించగలరా? కఠిన ఎంతురే ఇసుమంతయైనా కొంచెమైనా వర్ణించగలరా అనేది ఒక అర్థం. అందులో అంతరార్థం ఏమున్నది? ఇసుమంత అంటే ఇసుము అంటే ఇసుక, ఇసుక తిన్నలు. ఆమె యొక్క పిరుదులు ఇసుక తిన్నల్లాగా విశాలంగా ఉన్నాయి అని చెప్పడానికి. ఇంతి కఠినంతురే ఇసుమంతయైనా దంత రుచిని ఎంచగలరే రవంతయైనా, దంత రుచి దంతాల యొక్క కాంతులు వర్ణించగలరా? రవంత అయినా అంటే కొంచెమైనా అని, కొంచెమైనా దంతాల కాంతిని వర్ణించగలరా? ఇది అర్థాంతరం. లోపల అంతరార్థం ఏమున్నది ఇంకోటంటే, స్వభావార్థం ఏముందంటే రవ్వంత అయినా దంత రుచిని ఎంచగలరు. రవ్వ అంటే వజ్రం, రవ్వ అనే దానికి అర్థం వజ్రము అని. సో ఆ వజ్రపు కాంతులు కలిగినవి ఆమె యొక్క దంతాలు అని చెప్పడం. కాంత తనువెన్న నగునే కాసంతయైనా, ఆ శరీర కాంతిని కాంత తనువు ఎన్ననగునే, ఆ శరీర కాంతిని వర్ణించడానికి కాసంత అయినా కొంచెమైనా కూడా సాధ్యమా అని చెప్పి అంటున్నాడు. ఈ కాసంత అనటంలోనే విశేషం ఉంది. కాసు అనేది బంగారానికి వాడుతూ ఉంటారు కాబట్టి బంగారపు కాంతి కలిగినటువంటి శరీరము అని చెప్పడం. ఇక మిగిలినట్టి సౌరన్ననెటులగును, ఈ రకంగా వాటిని వర్ణించడం సాధ్యం కాదు. అలాగే మిగిలిన సౌరు సౌందర్యాన్ని కూడా వర్ణించడం సాధ్యం కాదు అని చెప్పేసి కవి యొక్క భావన. కోమలాంగి సుగుణములు కోటి యగును, కొమ్మ రదనాళియో శతకోటి యగును, సుదతి కటిసీమయందు మాక్షోణియగును, పల్కు పల్కిన నిగనెంత పైకమగునో. ఇక్కడ సుగుణాలు కోటి అన్నాడు. కోమలాంగి సుగుణములు కోటి. కోటి అంటే అనేకం అని అర్థం అంతే కదా. కానీ కోటి అంటే చక్కని నాణెము అని అర్థం.
కోని కోటి నాణెములు, కోటి అనేది సంఖ్యా సంఖ్య. అలా కనుక చూసినట్టయితే అది కోటి నాణెములు అని అవుతుంది. కోమలాంగి యొక్క సుగుణాలు కోటి యగును, కోటి నాణ్యాలు అవుతాయి అనేది ఒక అర్థం. స్వభావార్థంలో చాలా అతిశయము అని, చాలా ఎక్కువ అవుతాయి అని, అనంతము అని ఒక రకంగా చెప్పాలంటే కోటి కోటి అనే దానికి సంఖ్యగా చెప్పినప్పుడు కోటి, దాన్ని విశేష విశేషణంగా చెప్పుకుంటున్నప్పుడు అనంతము అని చెప్పుకుంటాం. కాబట్టి గుణాలు అనేకం. అలాగే కొమ్మ రతనాళియో శతకోటి యగును, ఆమె యొక్క రదనములు, రదనాళి దంతాలు, దంతాల యొక్క వరుస, ఇవి శతకోటి. పైది కోటి అన్నాడు, కింద శతకోటి అన్నాడు. శతకోటి అనేది సరే నూరు కోట్లు అని, కోటి కన్నా శతకోటి ఎక్కువ కదా మరి. నాణాలు అన్ని నాణ్యాలు అవుతాయి అనేది దంతపంక్తి వరుస. మరో అర్థం ఏమిటంటే శతకోటి అనే దానికి వజ్రాయుధము అని అర్థం ఉందట. వజ్రాయుధము కాబట్టి ఆ దంతాలు వజ్రాయుధాలే అన్నట్టు, వజ్రాయుధమే అన్నట్టు. శతకోటి స్వరుశంభో అని అమరం అంటారు. సరే, సుదతి కటిసీమయందు మా క్షోణియగును. ఈ వరుస చూడండి, కోటి, శతకోటి, క్షోణి, ఇవన్నీ సంఖ్యలు. క్షోణి కూడా సంఖ్యే. సుదతి కటిసీమయందుమా, ఆమె యొక్క కటిసీమ క్షోణి అగును అన్నాడు. క్షోణి అంటే భూమి. సాధారణంగా కవుల యొక్క సంప్రదాయం ఏంటంటే ఈ కటి భాగాన్ని ఇసుక తిన్నెలతోటి అలాగే ఇదిగో భూమితోటి ఇట్లా పోలుస్తూ ఉంటారు, విశాలంగా ఉంటుంది అనే అర్థంతో. సో క్షోణి అగును అన్నాడు. క్షోణి అంటే భూమి. ఒక అర్థంలో భూమి, ఇంకొక అర్థంలో క్షోణి అనేది సంఖ్య, సంఖ్యాకం. ఇది ఒక సంఖ్య. క్షోణి సంఖ్య కలిగిన నాణ్యాలు అవుతాయి అనేది ఒక అర్థం. ఎందుకంటే నాణ్యాలు అని ఎందుకు చెబుతున్నామంటే చివరికి ఆయన ముక్తాయింపులో ముగింపులో పైకం అన్నాడు. అందువల్ల ఈ కోటి నాణ్యాలు, శతకోటి నాణ్యాలు, క్షోణి నాణ్యాలు, క్షోణి సంఖ్య కలిగిన నాణ్యాలు అనేది ఒక అర్థం.
అందువల్లే పలుకు పలికిన ఇకనెంత పైకమగునో. ఇవన్నీ ఇలా ఉన్నాయి, సుగుణాలు ఇలా ఉన్నాయి, రథనాళి ఇలా ఉంది, కటిసీమ ఇలా ఉంది. అలాంటి ఆ స్త్రీ పలికితే ఎలా ఉంటుంది అని చెప్పడానికి పలికితే పైకం అవుతుందేమో అంటున్నాడు. పలుకు పలికినా ఇక ఎంత పైకం అగును అన్నాడు. ఎంత పైకం అవుతుందో. సాధారణంగా నోటి ముత్యాలు రాలిపోయినాయి అంటుంటారు కదా, అలాగే ఒక మాట మాట్లాడితే ఇక్కడ ఎంత పైకం అవుతుందో అని చెప్పేసి కవి చమత్కరిస్తున్నాడు. ఇక్కడ పైకమగును అనే దానికి ఇంకొక అర్థం ఉండాలి కదా. పైకం అంటే డబ్బు అనే అర్థమే ఉంది. పైకం అంటే ఇంకో అర్థం ఏంటంటే పిక సంబంధము అని. పికము అంటే నెమలి, పిక సముదాయము, పికము కోకిల, పిక సముదాయమగును అన్నాడు. పైకము అంటే పిక సంబంధము అని, పిక సముదాయము అని చెప్పడం, కోకిలలు అని అర్థం. పికము పైకము, ఓకే. పిక సంబంధము అన్నప్పుడు కోకిలలు అని. కాబట్టి ఎంత పైకమగును అంటే ఆమె నోరు తెరిచి మాట్లాడితే కోకిల కూతల్లాగా చక్కగా మధురంగా ఉంటాయి అనేది భావన. అందుకే పైకము అన్నాడు, పిక సంబంధము అన్నాడు. కోకిలను పోలుతాయి అని చెప్పేసి ఆ మాటలు కోకిల స్వరాలను పోలుతాయి అనేది అక్కడ కవి భావన. కాబట్టి కోమలాంగి సుగుణములు కోటి కోటి సంఖ్య కలిగిన నాణాలు, రథనాళి శతకోటి సంఖ్య కలిగిన నాణ్యాలు, సుదతి కటిసీమ భూమి క్షోణి క్షోణి సంఖ్య కలిగిన నాణ్యాలు. కాబట్టి ఆమె పలుకు పలికితే ఎంత పైకం అవుతుందో అనేది ఒక అర్థం. రెండో అర్థంలోకి వచ్చేసరికి ఏమవుతుంది? కోమలాంగి సుగుణములు అనంతం, అతిశయం, రథనాళి మరీ కోటి, శతకోటి, నూరు కోట్లు అన్నమాట. అంటే మిక్కిలి వజ్రాయుధం, వజ్రాయుధంతో పోల్చాడు కాబట్టి వజ్రాయుధం, వజ్రాయుధం లాంటిది అని ఆ దంతాల యొక్క రథనాళి యొక్క రథనాళి యొక్క కాంతులు. అలాగే ఆమె యొక్క కటిసీమ భూమి, భూమి యొగును అన్నాడు. ఇక చివరికి పలుకు పలికితే కోకిల స్వరమే కదా అన్నాడు. ఇలా రెండు వైపులా రెండు భావాలను ఆ పద్యంలో చెప్పుకోవాలి. కీర్తినెన్నగ సర్వజ్ఞ మూర్తికైన దానమెన్నగ వాని పైవానికైన హరిది వర్ణింపగా వాని అబ్బకైన తరమే నాకౌని దాని వృత్తములనెన్నా.
కీర్తినన్నగ సర్వజ్ఞమూర్తికైనా, ఆమె యొక్క కీర్తిని చెప్పాలంటే వర్ణించాలంటే సర్వజ్ఞమూర్తికైనన్. సర్వజ్ఞమూర్తి అంటే సర్వము తెలిసినటువంటి, సర్వం జ్ఞానాది సర్వజ్ఞ అని, సమస్తము ఎరిగిన వాడు ఎవరయ్యా అంటే సాక్షాత్తు శివుడు. శివుడు కూడా సాధ్యం కాదట ఆమె యొక్క కీర్తిని చెప్పడానికి. కీర్తిని అన్నగ సర్వజ్ఞమూర్తికైనా దానమెన్నగ వానిపై వానికైనా, ఆమె యొక్క దాన గుణాన్ని చెప్పడానికి ఈ సర్వజ్ఞమూర్తి యొక్క పైవానికి కూడా సాధ్యం కాదట. పైవాడు అంటే ఎవరంటే అక్కడ శివుని తల మీద ఉన్నటువంటి చంద్రుడు, చంద్రుడు కూడా సాధ్యం కాదు అని. దానమెన్నగ వానిపై వానికైనా అరిది వర్ణింపగా వాని అబ్బకైనా. ప్రేమను వర్ణించడానికి, అరితి అంటే ప్రేమ, ఆ ప్రేమను వర్ణించడానికి వాని అబ్బకు కూడా సాధ్యం కాదట. చంద్రుని యొక్క అబ్బ, చంద్రుని యొక్క తండ్రి ఎవరు? సాగరుడు, సముద్రుడు. అరిది వర్ణింపగా వాని అబ్బకైన తరమే నాకౌనే దాని వృత్తముల నిన్న. ఆమె యొక్క వృత్తములు వర్ణించడానికి నాకు సాధ్యం అవుతుందా? కాదు అని అర్థం. సాధారణంగా సాంప్రదాయం ఏమిటంటే కీర్తి తెల్లగా ఉంటుంది, అది సాంబశివుడు సదాశివుడు శివునితో పోల్చాడు, అందుకే శివుడు తెల్లగా ఉంటుంది. అలాగే దానము ఈవి, దానికి చంద్రుడు చంద్రుని చెబుతూ ఉంటారు, అందుకని ఈవికి చంద్రుడిని చెప్పాడు, శివుని యొక్క తల మీద ఉన్నవాడు అని చెప్పి, పైవాడు అని. అలాగే ప్రేమకు సముద్రుని పోలుస్తూ ఉంటారు, అందుచేత వాని అబ్బకు హరితిని అని చెప్పాడు అక్కడ, దానివల్ల సముద్రుని కూడా ప్రస్తావన చేశాడు. ఈ రకంగా కవి సమయం ఈ మూడింటికి ఇలా ఉంది. కీర్తికి శివుణ్ణి, దానానికి చంద్రుణ్ణి, ప్రేమకు సముద్రుణ్ణి కూడా నేను ప్రస్తావన చేశాను. అలా ఉండేటువంటి ఆ స్త్రీని వర్ణించడం నాకు సాధ్యం అవుతుందా? కాదు అనేది కవి యొక్క భావం. చక్కనయ్యొప్పునాలేమ ఒక్కనడయే భూరి సద్రాజహంసాళిగెరుచున్న నంగనఖ ముఖ కరుణా కచాళికి కను భూరి సద్రాజహంసాళి పూగమరుదే.
ఇక్కడ అంత చక్కగా ఒప్పుతున్నటువంటి ఆ లేమ, చక్కనై ఒప్పు ఆ లేమ ఒక్క నడయే భూరి సద్రాజహంసాళి గేరుతున్నా. అలాగే సద్ రాజహంసాళిని గేరుతూ ఉందట. రాజహంసలను కూడా గేలి చేస్తున్నట్టుగా ఉంటుంది. గేలి చేయడం అంటే ఎగతాళి చేయడం అని, తిరస్కరించడం అని ఒక రకంగా. అలాంటి నడక, ఒక్క ఒక్క నడక గురించి అంతవరకు చెప్తే మిగతావన్నీ ఏం చెప్పాలి? ఏమేమి ఉన్నాయి? అంగ నఖ ముఖ కరుణ కచాళికి, ఇవి ఇన్ని వరుసలు ఉన్నాయి. అంగము అంటే శరీరం, నఖం అంటే గోళ్ళు, ముఖము అంటే ఆననం ముఖం, కరుణ ఆమె యొక్క గుణం, అలాగే కచాళి జుట్టు మొదలైనవి. వీటన్నిటినీ వర్ణించాలి అంటే భూరి ఎవరికి సాధ్యం అవుతుంది? భూరి సత్ రాజహంసాళి పూగమరుదే. పైగా ఇక్కడ మళ్ళీ క్రమాలంకారం కూడా. అంగ అంటే భూరి, నఖ అనే దానికి సత్, ముఖ అంటే రాజ, కరుణ కచాళి హంస అళి పూగమరుదే అన్నాడు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పోలికని చెప్పాడు. మళ్ళీ ఏం చెప్పాడట? ఒక్క నడకకేమో రాజహంస సరి అన్నాడు. అలాగే గోళ్ళకి ఏం చెప్పాడు? గోళ్ళకి సత్ అన్నాడు, నక్షత్రాలు అని చెప్పాడు. గోళ్ళని నక్షత్ర కాంతులతో పోలుస్తూ ఉంటారు. అంగము అంటే శరీరము, దానికి భూరి అన్నాడు. భూరి అంటే బంగారం, బంగారు కాంతి అని, బంగారు కాంతి, భూరి సత్. తర్వాత ఏం చెప్పాడు ఆయన? కరుణ, దయ. అలాగే దానికన్నా ముందు ముఖం చెప్పాడు. ముఖముకి రాజా అన్నాడు, చంద్రుడు అన్నాడు. చంద్రుడితో పోలుస్తాడు కాబట్టి ముఖాన్ని. అలాగే హంస, భూరి సద్ రాజ హంస అళి. హంస అంటే విష్ణుమూర్తి, హంస అనే దానికి విష్ణుమూర్తి అని. హంసో నారాయణే బద్నే అని ఉందట నిఘంటువులో. అళి అళిపూగము అంటే తుమ్మెదల సముదాయం. ఇది దేనికి? కచాళికి. పైన కచాళి అన్నాడు కదా తుమ్మెదలు, దానికి ఇక్కడ అళిపూగము అన్నాడు. ఇవన్నీ కూడా అరుదే, ఆశ్చర్యమా అని. ఒక్క నడక రాజహంస సరిపోయింది. పైన చెప్పింది అది చక్కనయ్యొప్పు రాలేమా, ఒక్క నడయే, ఒక్క నడక, ఒక్క నడయే భూరి సద్ రాజహంసాళి కేరుచున్నన్, సద్ రాజహంసాళిని కేరు కేరు కేరుచుండటం, ఎగతాళి చేస్తున్నట్టు. ముఖము అది నడక హంసలను కేరు చే ఎగతాళి చేస్తున్నట్టు, అలాంటి నడక కలిగినటువంటిది నాయిక. ఇక ఆమె యొక్క అంగ నఖ ముఖ కరుణ కచాళికి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. శరీరానికి బంగారం, గోళ్ళకి నక్షత్రాలు, ముఖానికి చంద్రుడు, కరుణకు విష్ణువు, కచాళికి అళిపోగము. ఇవి అరుదే కదా అని ఇందులో పెద్ద ఆశ్చర్యపోవాల్సింది ఆ పోలికలకి ఇలా ఉంది అని చెప్పి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. రెండో పాదంలో చూడండి, భూరి సద్రాజ హంసాళి అని ఉంది. అదే పదం మళ్ళీ నాలుగో పదంలో భూరి సద్రాజ హంసాళి అని ఉంది. అక్కడ అర్థం వేరు, ఇక్కడ అర్థం వేరు. అక్కడ భూరి సత్ రాజహంసాళి అంటే రాయంచులు, సత్ రాజహంస అంటే వాటి యొక్క సముదాయం. ఇక్కడ అట్లా కాదు, భూరి అనే దానికి అర్థం వేరుంది, సత్ అనే దానికి, రాజ అనే దానికి, హంస అళి, ఇట్లా ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థం తీసుకొచ్చారు. ఇది విశేషం ఈ పద్యంలో. ఒకే పాదం రెండు చోట్ల వాడినా రెండు చోట్ల రెండు అర్థాలు ఉన్నాయి. అక్కడ పైన అర్థానికి కింద అర్థానికి పోలికలు, అదొక అలంకారం. అది కాక మళ్ళీ ఇక్కడ మూడు నాలుగు పాదాల్లో క్రమాలంకారం చెప్పాడు, యథాసంఖ్య అలంకారం. ఇలా అలంకారయుతంగా ఈ పద్యాన్ని చక్కగా చెప్పడం అయింది.
కాబట్టి శరీరాన్ని బంగారంతో, గోళ్లను చుక్కలతోటి, మోముని చంద్రుడితోటి, దయకు విష్ణువుని, కూరలకు తుమ్మెదలను తిరస్కరించడం పెద్ద ఆశ్చర్యం కాదు అని. అలా సారంగము దూరున్నుడి సారంగము తారుమారు సలుపు కచంబుల్ సారంగము కేరు కనుల్ సారంగము మీరు నడల సౌభాగ్యంబుల్. ఇందులో సారంగం అనే పదం అనేక సార్లు వచ్చింది చూడండి. సారంగము దూరున్నుడి, నాలుగు పాదాలు కూడా సారంగముతోటే మొదలైనవి. ఒక రకంగా ఇది కందపద్యం కాబట్టి ఇది నాలుగు అక్షరాల ప్రాస నడిచింది. సారంగం అనే ఒకే పదాన్ని నాలుగు పాదాల మొదట్లోనూ వాడాడు. సారంగము దూరున్నుడి, కానీ నాలుగు సార్లు నాలుగు అర్థాల్లో వాడాడు సారంగాన్ని. సారంగము దూరున్నుడి, సారంగము దూరును నుడిని, ఆ యొక్క ఆ స్త్రీ యొక్క పలుకులు సారంగమును నిందిస్తాయట. సారంగం అన్నప్పుడు ఇక్కడ చాతక పక్షి అని చెప్పాలి. చాతక పక్షిని నిందిస్తాయి. సారంగము తారుమారు సలుపు కచంబుల్, తారుమారు చేస్తాయట కచములను సారంగము. కచము అంటే వెంట్రుకలు. ఇక్కడ వెంట్రుకలకి సారంగం అంటే ఏం చెప్పాలి? ఇక్కడ తుమ్మెదలు అని చెప్పాలి. సారంగము తుమ్మెదలు, కచములు వెంట్రుకలను తారుమారు సలుపు తారుమారు చేస్తాయి. తుమ్మెదల కన్నా నల్లగా ఉన్నాయని చెప్పడానికి. కాకపోతే విశేషం ఏంటంటే పైన సారంగం అన్నప్పుడేమో చాతక పక్షి అని చెప్పాం, ఇక్కడ సారంగం అంటే తుమ్మెదలు అని చెబుతున్నాం. మూడో లైన్లో ఉన్న సారంగానికి సారంగముకేరు కనుల్, కళ్ళను సారంగములు ఎగతాళి చేస్తాయి లేకపోతే తిరస్కరిస్తాయి. ఇక్కడ సారంగం ఏం చెప్పాలి? లేడీ, జింక అని చెప్పాలి. జింక కళ్ళు చాలా చంచలమైనవి, చాలా అందంగా ఉంటాయని సాధారణంగా స్త్రీల యొక్క కళ్ళని చేపలతోటో లేకపోతే జింకలతోటో పోలుస్తారు. చంచలంగా ఉంటాయని చెప్పడం కోసమే, అంతకన్నా ఇంకేం లేదు. సారంగము కేరు కనులు, కనుల్ని ఎగతాళి చేస్తూ ఉంటాయట ఈ సారంగములు జింకలు. మూడో అర్థం అది సారంగానికి. నాలుగో అర్థం చూడండి, సారంగము మీరు నడల సౌభాగ్యంబుల్, నడల సౌభాగ్యముల్ని అతిశయిస్తాయట సారంగములు. ఇక్కడ నడకల యొక్క సౌభాగ్యాన్ని అతిశయి అతిశయిస్తాయి సారంగములు. ఈ సారంగములు ఏమిటంటే ఏనుగులు అని. కాబట్టి మొదటి సారంగానికి చాతకపక్షి, రెండవ సారంగానికి తుమ్మెదలు, మూడవ సారంగానికి జింకలు, నాలుగవ సారంగానికి ఏనుగులు అని అర్థం. ఒక పదానికి ఉన్నటువంటి నానార్థాలను చక్కగా ఈ పద్యంలో వినియోగించుకున్నారు కవి. సారంగముదురు నుడి, నుడిని నిందిస్తుందట చాతక పక్షి, అంత చక్కగా ఏమి మాట్లాడుతుంది. సారంగము తారుమారు సలుపు కచంబుల్, జుట్టుని సారంగములు తుమ్మెదలు తారుమారు చేస్తాయట. సారంగము గేరు కనులు, కనులను అతిశయిస్తాయట. ఇక్కడ సారంగములు, సారంగములను అతిశయిస్తాయని. సారంగము గేరు కనులు, సారంగమును కేరు అని. సారంగం అంటే ఇక్కడ జింక. సారంగము మీరు నడల సౌభాగ్యంబుల్, నడల సౌభాగ్యాన్ని ఏనుగులు అతిశయిస్తాయి అని చెప్పి ఏనుగులను అతిశయిస్తాయట ఆమె యొక్క నడలు. ఆ ఇంటి పలుకులు వానకోయల పలుకుల కంటెను అందంగా ఉంటాయని వానకోయలలు అంటారు చాతక పక్షులు. వెంట్రుకలు తుమ్మెదల ఛాయ కంటే కూడా ఎక్కువగా ఉన్నాయని. కన్నులు జింక కన్నుల్లాగా చంచలమైనవి, నడలు ఏనుగుల నడకలను కూడా మించి ఉన్నాయి. అంటే అంత నెమ్మదిగా నడుస్తుంది, నెమ్మదిగా గంభీరంగా, రెండు కూడా చెప్పచ్చు. అనంత సన్నిభంబునవు అనంత సన్నిభంబునవునో యయ ఓయారివేణి చూడగా, అనంత సన్నిభంబునౌను యారివేణి చూడగా, అనంత తుల్యమౌ సరోరుహాక్షి కౌను కాంచగా, అనంతయే అనందగుణలతాంగి శ్రోణి నెన్నగా, అనంత సద్గుణ ప్రకాండయౌను తత్సతిన్గణన్. పంచచామరం శైలిలోనే భిన్నమైనటువంటి పద్యం, చదవటానికి కూడా చిత్రమైన నడక. అనంత సన్నిభం అనంత సన్నిభంబునౌనయారివేణి చూడగా, అనంత తుల్యమౌ సరోరుహాక్షి కౌనుగాంచగా, అనంతయే అనందగుణలతాంగి శ్రోణి నెన్నగానంత సద్గుణ ప్రకాండయౌను తత్సతిన్గణన్. ఇందులో అనంత సన్నిభంబునౌ ఒయారి వేణి చూడగా, ఆమె యొక్క వేణి జడను చూస్తే అనంత సన్నిభము శేషునికి సమానము అని, అనంతుడు ఆదిశేషుడు, అనంత సన్నిభము ఆ యొక్క వేణి. అనంత తుల్యమౌ సరోరుహాక్షి కౌనుగాంచగా, ఆమె యొక్క కౌను నడుమును చూస్తే అనంత తుల్యము. పైన అనంతుడు అన్నప్పుడు ఆదిశేషుడు అని చెప్పాం, ఇక్కడ అనంతము అంటే శూన్యము. ఆకాశ సమ ఆకాశం శూన్యం. నడుము శూన్యంతో పోల్చడం ఒక ఒక సంప్రదాయం, కవి సంప్రదాయం. అనంతయే అనంత గుణలతాంగి శ్రోణి నెన్నగాన్. శ్రోణి అంటే ఆమె యొక్క నితంబము, కటి, పిరుదులు. ఇవి అనంతయే అనంతగుణ్. అనంతము అంటే ఇక్కడ భూ భూమి అనంతమైనది అని. అనంతయే అనుందగున్ లతాంగి శ్రోణి నిన్నగా అనంత సద్గుణ ప్రకాండయౌను తత్సతిన్ గణన్. అనంత సద్గుణం, సద్గుణ ప్రకాండయౌను. అనంత అన్నప్పుడు ఇక్కడ అసంఖ్యాకమైంది అని చెప్పడం, అలాంటి సద్గుణాలు ఉన్నాయని చెప్పడం. కాబట్టి ఒకే అనంత అనే పదం నాలుగు సార్లు వాడారు, నాలుగు అర్థాల్లో వాడారు. మొదటి మొదటి దానికేమో ఆదిశేషుడు, ఆదిశేషుడు యొక్క ఆ పొడుగు, ఆ జడ. రెండవది అనంతానికేమో నడుము, అది విశాలమైంది, నడుము సన్నగా ఉంటుంది కాబట్టి ఉండి లేనట్టు ఉందని చెప్పడం కోసం శూన్యం అని చెబుతున్నాడు. అనంత అంటే శూన్యం అని. మూడోదేమో నితంబము, అది విశాలంగా ఉంటుంది కాబట్టి అనంతం అనగానే అక్కడ భూమిని చెప్పాడు. అనంత అని చివరి దానికి అనేక అనంతమైనటువంటి సద్గుణాలు అని చెప్పడం వల్ల అనంతము అనే అర్థం ఉన్నది. దీనికి మరి అసంఖ్యాకమైన అని అర్థం చెప్పాడు. ఇలా అనంత అనే ఒక పదాన్ని తీసుకుని ఈ పద్యంలో నాలుగు పాదాల్లో కూడా నాలుగు విశేష అర్థాలతో ఈ పద్యం చెప్పడం జరిగింది. ఇది కూడా మూడు అక్షరాల ప్రాసతోటి నడిచినటువంటి పద్యం. పంచచామరం ఛందస్సు కూడా విశేషం. స్వస్తి.
శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం గావించిన నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.